Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు ఎంతో చక్కగా చెప్తున్నాడు కదా, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ధన్యులమే కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ధన్యుడివేనా? నీవు ఆయన్ని మాత్రమే దేవుడిగా కలిగి ఉన్నావా? నీవు ధన్యుడివని నీకు తెలుస్తుందా? ఎందుకు నీకు ఆ ధన్యత అంటే ప్రభుని బట్టి నీకు ఆ ధన్యతని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయనను దేవుడిగా కలిగి ఉన్నవారు మాత్రమే ధన్యులని వాక్యం ఎంతో వివరంగా చెప్తుంది. ఆయనతో పాటు ఇంకా వేరెవరినైనా సరే మనసులో పెట్టుకుని వాళ్ళు కూడా దేవుడిగా ఆరాధిస్తూ చేస్తే ఎంత మాత్రమే ధన్యత లేదు. కేవలం ఆయన్ని మాత్రమే దేవుడిగా కలిగి ఉన్న వాళ్ళు ధన్యులు. లోకంలో ఎంతమందికి ఇటువంటి ధన్యత లేదు కదా. ఎందుకంటే చాలామంది యేసుక్రీస్తుని ఒప్పుకోవట్లేదు కదా. దేవుడిని ఒప్పుకోని వాళ్ళు కొంతమంది, ఆయన దైవత్వాన్ని కించపరిచేవారు మరికొంతమంది, ఆయన దేవుడు కాదు దేవుని కుమారుడు మాత్రమే అనేవాళ్ళు ఇంకొంతమంది, అసలు యేసు దేవుడే కాదనేవాళ్ళు చాలామంది, ఇలా రకరకాలుగా ఉన్నారు. కానీ ఎవరైతే ఆయన దేవుడిగా ఒప్పుకుంటారో, దేవుడిగా కలిగి ఉన్నారో వారు మాత్రమే ధన్యులు. కీర్తనాకారుడు అందుకే చాలా చక్కగా చెప్తున్నాడు, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు అని. కాబట్టి ఈరోజు సహోదరి సహోదరుడా, నీవు మరి ప్రభువును దేవుడిగా కలిగి ఉండు, ఆయన్ని మాత్రమే దేవుడిగా అంగీకరించు. హృదయపూర్వకంగా ఆయన నువ్వు దేవుడిగా అంగీకరిస్తే ఖచ్చితంగా నీవు ధన్యుడివే. అన్ని విషయాల్లో ప్రభు నీకు తోడుగా ఉంటారు. నిజంగా ఆయన నీకు మరణం వరకు తోడుగా ఉండి మరణం తర్వాత ఆయన రాజ్యాన్ని, గొప్ప బహుమానం కదా అది. ఆయన రాజ్యం అంటే ఇది నిత్యత్వం అన్నమాట. యుగయుగాలు ఆయనతో సంతోషం ఉండే గొప్ప భాగ్యం. నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడతావు. ఇదంతా ఎంతో గొప్ప ధన్యత. కాబట్టి ఆయన నీకు దేవుడిగా ఉంటే ఖచ్చితంగా పరలోకం అనే బహుమానం పొందుకోగలుగుతావు. నీ ప్రతి పనిలో కూడా ఆయన విజయమిస్తాడు. భౌతికమైన విషయాల్లోనే కాకుండా ఆత్మీయ విషయాల్లో కూడా నీకు ఆయన తోడుగా ఉంటాడు. కాబట్టి అన్ని విషయాల్లోనూ మరి ఆయన ప్రభు సహాయం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయం గమనించి ప్రభుని మాత్రమే నీవు ఆరాధించు, ఆయన్ని మాత్రమే దేవుడిగా కలిగి ఉండు. నీ దేవుని బట్టి నీకు ఆ ధన్యతని తెలుసుకో. ఆమేన్.